నమస్తే అండి. ఈరోజు వీడియోలో టొమాటో మొక్కల కేరింగ్ టిప్స్ గురించి తెలుసుకుందాం. అలాగే టొమాటోలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. వాటిని కోసుకుంటూ మనం టొమాటోలు చిన్న చిన్న కంటైనర్స్ నుంచి ఎక్కువ దిగుబడి తీసుకోవటానికి మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎలాంటి ఎరువులు వేస్తే మనం చక్కగా సీజన్ అంతా కూడా, సీజన్ తర్వాత అంటే సంవత్సరం అంతా కూడా చాలా వరకు మనం కాపు తీసుకునేటట్టుగా ఉండాలంటే టొమాటో మొక్కల్ని ఎలా వేసుకోవాలి, ఏమేమి పద్ధతులు పాటించాలి, వీటన్నింటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకుముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం సంవత్సరం అంతా కూడా చక్కగా హెల్తీగా టొమాటోల్ని టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చండి. ఫస్ట్ ఏంటంటే మనకి టొమాటోలో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. కొన్నేమో హైబ్రిడ్ వెరైటీస్, కొన్ని నాటు టొమాటోలు, కొన్నేమో చెర్రీ టొమాటోలు, కొన్ని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి చూసారా. అలా టొమాటోస్లో చాలా రకాల వెరైటీస్ వచ్చేసాయండి. ఇప్పుడు మనకి ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ టొమాటోలను తీసుకుని దాన్ని కట్ చేసి దానిలో ఉండే గింజల్ని డైరెక్ట్గా మట్టిలో వేసి కూడా మనం నారులాగా పోసుకోవచ్చు అనమాట. అంటే ప్రత్యేకించి మనం టొమాటో మొక్కల్ని పెంచుకోవటానికి విత్తనాలని బయట నుంచి కొనవలసిన అవసరం లేదనమాట. మనకి నాటు టొమాటోలు కావాలంటే ఆ టొమాటోల్ని మనకి షాప్ నుంచి తెచ్చుకుని చక్కగా ఒక మంచి పెద్ద సైజు టొమాటోని కట్ చేసి బాగా పండింది దానిలో ఉండే గింజల్ని మనం డైరెక్ట్గా మట్టిలో వేసేసుకుని నారు పోసుకోవచ్చు అనమాట. లేదంటే మీరు విత్తనాలని బయట నుంచి కొనుక్కుని కూడా నార్లు అవి పోసుకోవచ్చండి. కొన్ని చోట్ల కూరగాయల నార్లు అమ్మే నర్సరీలు ఉంటాయి. అవి కానీ మీకు అందుబాటులో దగ్గరలో ఉంటే మీరు డైరెక్ట్గా నార్లే తీసుకొచ్చుకుని చక్కగా మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో డైరెక్ట్గా మనం ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకోవచ్చు అనమాట. నార్లు మనం బయట నుంచి కొన్ని తెచ్చుకోవటం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అంతేకాకుండా పొలాలకి ఎక్కువ మొత్తంలో పంటలు వేసుకోవటానికి నర్సరీస్లో నార్లు అవి వేస్తారు కాబట్టి, వేసి అమ్ముతారు కాబట్టి వాళ్ళు క్వాలిటీ నారు అనేది పోస్తారండి. సో దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి మంచి నారు అనేది అవైలబుల్గా దొరికితే మీరు డైరెక్ట్గా తెచ్చేసుకుని వేసుకోండి. మొక్క వచ్చేసి 2 రూపీస్ అలా ఉంటుంది అంతే, అంతకు మించి 2 నుంచి 5 రూపాయల లోపే ఉంటుందండి. టొమాటో మొక్కలనే కాదండి, టెర్రస్ గార్డెన్లో మనం ఏ రకమైన వెజిటేబుల్స్ని గ్రో చేసుకోవాలి అన్నా, మంచి దిగుబడి తీసుకోవాలి అన్నా మనం కలుపుకునే మట్టి మిశ్రమం అనేది చాలా మేజర్ రోల్ పోషిస్తుందన్నమాట. అందుకని చెప్పి మట్టిలో ఎక్కువగా మనకి ఎరువులు అవి ఉండేటట్టుగా మనం మట్టిని కలుపుకోవాలి. ఇది సమ్మర్ కాబట్టి మట్టిలో కొంచెం కొబ్బరి పొట్టును కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మట్టి డ్రై అయిపోకుండా చక్కగా తేమను నిలుపుకునే సామర్థ్యం అనేది కొబ్బరి పొట్టులో ఉంటుందన్నమాట.
మామూలుగా మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి అంటే 1% మనకి అందుబాటులో మనకి గార్డెన్లో మన ఏరియాలో ఏ మట్టి దొరికితే ఆ మట్టి 1% తీసుకోండి. ఇంకొక శాతం కొబ్బరి పొట్టు తీసుకోండి. ఇంకొక శాతం బాగా మాగిన పశువుల ఎరువు. దీని ప్లేస్లో మీరు ఆవు ఎరువు కానీ, మేక ఎరువు, గేదె ఎరువు, లేదంటే వర్మీ కంపోస్టు, ఇంకా లేదంటే మీరు కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. అలా 1:1:1 రేషియోలో మీరు మట్టిని తీసుకుని చక్కగా, అంటే మట్టి, కొబ్బరి పొట్టు, ఎరువు ఈ మూడు సమపాల్లో మిక్స్ చేసుకుని చక్కగా మీ దగ్గర ఉంటే కొద్దిగా వేపపిండిని కూడా మిక్స్ చేసుకున్నారనుకోండి, వేరుకుళ్ళు ప్రాబ్లం అది రాకుండా ఉంటుందన్నమాట. లేదంటే స్కిప్ చేసేయచ్చండి, తర్వాత అయినా మీరు వేపపిండిని మొక్క మొదలన అలా వేసుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా మట్టి మిశ్రమాన్ని కలుపుకుని మనం ఏ రకమైన మొక్కలైనా పెట్టుకుంటే దిగుబడి అనేది చాలా బాగుంటుందండి. మొక్క వేసిన తర్వాత మనకి పూత పింద స్టార్ట్ అయ్యే వరకు ఇంకా ఎరువులతో పని ఉండదు అనమాట. మనం మట్టిలో కలుపుకున్న ఎరువు బలమే సరిపోతుందండి. మధ్య మధ్యలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలా ఇస్తూ ఉంటే సరిపోతుంది. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, లేదంటే ఒక్కొక్కసారి ఎగ్ ఆయిల్ తయారు చేసుకుని వేయచ్చు. ఇలా మట్టిని మనం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. కాపు మొదలైన తర్వాత మీరు అలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా వారానికి 2 సార్లు అలా ఇస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. అయితే టొమాటో మొక్కల్ని వేసుకోవటానికి కంటైనర్ సైజ్ వచ్చేసి 12x12. ఆ సైజు మీరు కంటైనర్ అయినా వాటర్ can లేదా గ్రో బ్యాగ్ ఇలా మీకు అందుబాటులో ఏముంటే వాటిలో వేసుకోవచ్చండి. మినిమం 12 అంగుళాలు వెడల్పు, 12 అంగుళాల పొడవు ఉండేటట్టుగా చూసుకోండి. అదే పెద్ద సైజు కంటైనర్స్ అయితే 100 రూపీస్ బ్లాక్ టబ్స్ అలా అయితే మీరు 3 నుంచి 4 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. థర్మాకోల్ బాక్స్లో నేను ఇక్కడ 2 మొక్కలు వేసానండి. టొమాటో మొక్కలు ఏంటంటే కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకుంటే, ఎందుకంటే గుత్తులు గుత్తులుగా కాపు అనేది వస్తుందండి. ఆ కాయల బరువుకి ఆ కొమ్మలు అవి విరిగిపోకుండా పక్కకు పడిపోకుండా కొంచెం సపోర్ట్ ఏదన్నా ఇచ్చేటట్టుగా మీరు చూసుకుని ముందే మొక్కల్ని చక్కగా కర్ర సపోర్ట్ చేసి కట్టి అలా మీరు పెంచుకున్నట్లయితే ఇలా పక్కకి పడిపోకుండా ఉంటాయండి. నేను ఆల్రెడీ కొంచెం పూత పింద స్టార్ట్ అయిన తర్వాత కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టాను, కానీ ఇది విపరీతమైన కాపు వచ్చిందండి. చూస్తున్నారు కదా మీరు, ఒక్క మొక్క నుంచి ఎన్ని కాయలు అనేవి హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ బరువుకి కర్ర కూడా విరిగిపోయి పక్కకు పడిపోయిందండి. ఇంకా కొమ్మలన్నింటి నిండా ఎక్కువ గుత్తులు గుత్తులుగా ఈ కాయలు ఉండటం వల్ల వాటిని కదిపినా విరిగిపోతుందనే భయమేసి ఇంకా నేను అలా వదిలిపెట్టేసి ఉంచేసాను. ఇలాంటి వాటిని ఏంటంటే మనం చక్కగా పెట్టగోడకి సపోర్ట్ చేసి కొంచెం పక్కమట పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఆ పెట్టగోడకి దాని మీద వాలేటట్టుగా కొంచెం కర్రలవి మనం సపోర్ట్ చేసి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఒక్క కంటైనర్లోనే ఎన్ని కాయలు అనేవి మనం హార్వెస్ట్ చేసుకున్నాము. ఇవి వచ్చేసి హైబ్రిడ్ వెరైటీ అండి. ఇంకా మన గార్డెన్లో చాలా రకాల వెరైటీ టొమాటోలు అయితే మనం గ్రో చేసుకుంటున్నాం. నాటు వెరైటీలోనే 2 రకాలు ఉన్నాయండి. కొన్నేమో పెద్ద సైజులో, కొన్నేమో షార్ట్ అంటే చిన్న సైజులో ఉన్న కాయలు. ఇలా రకరకాల టొమాటో మొక్కల్ని మనం గార్డెన్లో గ్రో చేసుకోవచ్చండి. ఇది రీసెంట్గా పూత పింద అనేది స్టార్ట్ అవుతుందన్నమాట.
గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చింది చూసారా. ఈ కాయలన్నీ కూడా మంచి సైజులో చక్కగా మంచి కలర్లో రావటానికి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఎరువులు అవి వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారా, టొమాటో మొక్కకి అడుగున ఇలా మచ్చలాగా వచ్చింది చూసారా. ఇలా టొమాటోల అడుగున మచ్చలాగా వచ్చింది అంటే దానికి కాల్షియం ప్రాబ్లం ఉంది అని అర్థం అనమాట. కాల్షియం తక్కువైందండి. అలాంటప్పుడు మనం ఎక్షల్స్ని పౌడర్ లాగా చేసుకుని మిక్సీలో వేసి చక్కగా కంటైనర్లో ఒక 2-3 స్పూన్లు అలా కంటైనర్ సైజుని బట్టి 2 లేదా 3 స్పూన్లు అలా వేసుకోవటం వల్ల ఈ కాయల అడుగున మచ్చలాగా వచ్చే ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుందన్నమాట. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదను కూడా మనం చక్కగా మంచు కురిసే టైంలో ఆకులన్నీ తడిచేటట్టుగా, అంటే ఆకులన్నింటికి పట్టుకునేటట్టుగా చల్లుకోవచ్చండి. ఎక్షల్స్ పౌడర్ అనేది చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తుంది. వెంటనే మనకి ఆ వేరియేషన్ అనేది కనపడిపోతుందండి. నెక్స్ట్ వీటికి వచ్చే మిల్లీ బగ్స్, ఎపిడ్స్ వీటిని మనం రాకుండా చేసుకోవటానికి ముందుగానే కనీసం 15 రోజులకు ఒకసారి వేప నూనెను అలా స్ప్రే చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఎగ్ ఆయిల్ని వేయటం వల్ల కూడా మట్టి సారవంతంగా మారుతుందండి. అంతేకాకుండా పుల్లటి మజ్జిగను కూడా నేను ఎప్పటికప్పుడు మొక్కల ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేలుగా చేస్తూ ఉంటాను. మొక్క మొదలను కూడా పోస్తూ ఉంటాను అనమాట. పుల్లటి మజ్జిగని మొక్కలకి స్ప్రేగా చేయటం వల్ల పూత రాలిపోవటం, ఆకు ముడత ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అవుతాయండి. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకునే టొమాటోలు నాటు టొమాటోలు అనమాట. వీటిని అసలు నేను మొక్కలు వేయను కూడా వేయలేదండి. పడి మొలిచిన మొక్కలు. ఇంతకుముందు ఈ థర్మోకోల్ బాక్సులో నేను బీరపాదులు పెట్టాను అనమాట. పక్క పక్కనే రెండు రెండు కంటైనర్స్లో కూడా బీరపాదులు, వాటి కాపు అయిపోయింది, ఆ పాదులు కూడా తీసేసాను. ఈలోపు ఆ బీరపాదు కాపు తీసుకునే క్రమంలో ఈ టొమాటో గింజలు పడి మొలిచాయన్నమాట. కాపు అయిపోయే స్టేజ్కి ఇంక ఈ మొక్కలు చాలా హెల్తీగా పెరిగి పూత మీద ఉన్నాయి. సో ఎందుకులే ఇంకా మట్టి తీసేయటం అని చెప్పి అలా వదిలిపెట్టేశాను. ఆల్రెడీ బీరపాదు కాపిచ్చింది అంటే మట్టిలో కొంతవరకు బలం ఆ బీరపాదులు తీసేసుకుంటాయి. అయినా కూడా ఈ టొమాటోలు ఇంత మంచి సైజులో, అంటే సెకండ్ క్రాప్ కింద మనకి మట్టి మార్చకుండానే ఫస్ట్ మనం కలుపుకున్న మట్టిలోనే ఈ టొమాటో మొక్కలు పడి మొలిచాయని చెప్తున్నాను కదా. అంటే సెకండ్ క్రాప్కి కూడా ఇంత మంచిగా పెద్ద సైజులో కాయలు అవి వచ్చాయి అంటే మట్టిని ఎంత సారవంతం చేశానో మీకు అర్థమై ఉండాలి. ఎప్పుడు కూడా మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ని బయట అస్సలు వేస్ట్గా పడేయద్దండి. ఎన్ని పోషకాలు ఉంటాయో మొక్కలకు ఉపయోగపడే పోషకాలు. అంతేకాకుండా దిగుబడి కూడా ఎక్కువగా పెరుగుతుందండి. ఒక బకెట్లోకి మినపప్పు, పొట్టు మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ని కలెక్ట్ చేసి 3 రోజులు అలా వదిలిపెట్టి నాలుగో రోజు చక్కగా 1:5 రేషియోలో నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వటం వల్ల అమేజింగ్ రిజల్ట్ అనేది మీరు తీసుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చిన వేస్ట్ని కూడా మనం బకెట్లో కలెక్ట్ చేసి వాటర్ వేసి కొంచెం ఒక 3 రోజులు 4 రోజులు అలా పక్కన పెట్టేసి ఉంచామనుకోండి, మూత పెట్టి కొంచెం నీళ్ళలో పెట్టి ఉంచితే మంచి పోషకాలు అనేవి ఆ వాటర్లోకి దిగుతాయి అన్నమాట.
ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో వేసిన టొమాటో మొక్కలేనండి. ఇంకా చాలా రోజుల నుంచి మనం దిగుబడి అది తీసుకోవటం వల్ల లాస్ట్కి వచ్చేసరికి కాయలు కూడా చిన్న సైజులో వస్తున్నాయి అనమాట. ఇంకా టొమాటో మొక్కలు ఏంటంటే మనం మొక్కలు వేసిన తర్వాత అది ఎదిగి పూత పింద చెట్టు అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ కాయలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఆ చెట్టు ఆ కాయలు పండిపోయి మనం కోసేసుకుంటూ ఉంటాం కదా, కాపు అయిపోయిన తర్వాత ఆ మొక్క చనిపోతుందండి. మళ్ళీ మనం వేరే మొక్కలు అవి వేసుకోవటమే. ఎప్పుడు కూడా కంటిన్యూస్గా మనం గార్డెన్లో టొమాటోని హార్వెస్ట్ చేసుకోవాలి అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా ఒక 3 బ్యాచ్ల కింద మనం టొమాటో మొక్కల్ని వేసుకునేటట్టుగా ఉండాలన్నమాట. అలా మనం మెయింటైన్ చేసుకున్నప్పుడే గార్డెన్లో కంటిన్యూస్గా ప్రతి హార్వెస్ట్లో కూడా మనం టొమాటోలు అనేవి కోసుకోవచ్చండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం టొమాటోలు నారవి పోసుకుని చక్కగా ఒక కంటైనర్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాము అనుకోండి, అంటే టొమాటో మొక్కలు వేసుకున్నాము అనుకోండి, అవి ఎదిగి పూత పింద స్టార్ట్ అవ్వటానికి మినిమం 45 రోజులు పైనే పడుతుందన్నమాట. అంటే దగ్గర దగ్గరగా 2 నెలలు అలా అయ్యేసరికి మనకి కాపు రావటం మొదలవుతుంది. అలా ఎప్పుడైతే పూత పింద స్టార్ట్ అవుతుందో అండ్ మళ్ళీ మనం వేరే కంటైనర్లో మళ్ళీ కొత్తగా టొమాటో నార అనేది వేసేసుకోవాలి. టొమాటో కాపు స్టార్ట్ అవటానికి 2 నెలలు అలా టైం పడుతుంది కదా, ఇంకొక 2 నెలలు మనకి హార్వెస్ట్లు వస్తూ ఉంటాయన్నమాట. మొత్తం 4 నెలలు దాని పంటకాలం అనేది పూర్తయిపోతుంది. అంటే 3 నెలల నుంచి 4 నెలల లోపు అయిపోతుందండి కాపు. ఈ లోపు మనం సెకండ్ బ్యాచ్లో వేసుకున్నాం కదా, ఫస్ట్ బ్యాచ్లో కాపు అయిపోతుంది అనుకునే టైంకి మళ్ళీ మనం సెకండ్ బ్యాచ్లో వేసుకున్న టొమాటో మొక్కలు అనేవి కాపు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలా ఒక పాదు అయినా అంతే అండి, ఒక పాదు పెట్టుకున్న తర్వాత పూత మొదలవుతుంది అనే టైంకి మనం వేరే కంటైనర్లో అదే పాదుకి సంబంధించిన విత్తనాలు మనం పెట్టుకుంటూ ఉంటే అలా కంటిన్యూస్గా మనం చక్కగా బ్యాచ్లు బ్యాచ్లుగా ప్రతి పాదుని కూడా మనం 2-3 కంటైనర్స్లో అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే మనకి ఆ టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. మొత్తం కాపు అంతా అయిపోయే వరకు ఉండి ఆ కాపు అయిపోయిన తర్వాత ఆ పాదు తీసేసి అప్పుడు మళ్ళీ మనం విత్తనాలు పెట్టామనుకోండి, మళ్ళీ 2 నెలలు 45 రోజులు బీరపాదులు అనుకోండి, 45 రోజులు కాపుకి వస్తాయి. అలా 45 రోజుల పాటు మళ్ళీ మనం ఎదురు చూడాలి. ఈ లోపు మనకి బీరకాయలైనా రావన్నమాట. ఏ వెజిటేబుల్స్ అయినా ఈ లోపు మళ్ళీ చాలా గ్యాప్ వచ్చేస్తుంది. సో అలా లేకుండా కంటిన్యూస్గా వచ్చేటట్టుగా మనం ప్లాన్ చేసుకుని కూరగాయ మొక్కలు అనేవి పెట్టుకోవాలండి. టొమాటో మొక్కల్ని విత్తనాల ద్వారా మాత్రమే కాకుండా కొమ్మల ద్వారా కూడా చక్కగా పెంచుకోవచ్చు. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయొచ్చు. చూసారు కదా ఎన్ని టొమాటోల్ని మనం చక్కగా హార్వెస్ట్లు తీసుకున్నామో. ఇవన్నీ కూడా కంటైనర్స్లో వేసుకున్న మొక్కల నుంచే మనం చక్కగా హార్వెస్ట్ తీసుకున్నాం అనమాట. చూసారు కదండి, ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.